Vaishnavi Bhargavi Vagdevi త్రిగుణాత్మికే వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే.
మీరు కంగారు పడకుండా, మీకు అన్నీ గుర్తొచ్చినట్టే ఉంటాయి ఈ సంవత్సరం చదివిందంతా కూడా. కంగారు పడకుండా ఎగ్జామ్స్ని ముందు పేపర్ మొత్తాన్ని చదువుకొని మీకు బాగా ముందు అర్థమైనవి క్వశ్చన్స్ అన్ని ముందుగా ఫ్రేమ్ చేసుకుంటూ, అర్థం కాకపోయినా స్ట్రెస్ అవ్వకుండా ఒక 5 మినిట్స్ పేపర్ని చదివి దాని తర్వాత స్టార్ట్ చేస్తే డెఫినెట్గా మీకు మంచి మార్కులు వస్తాయి. ముందు పేపర్ చూడగానే భయం వస్తుంది, అన్నీ చదివినట్టే ఉంటాయి, అన్నీ గుర్తొస్తూ ఉంటాయి, కానీ పెన్ను కదలకుండా ఉంటుంది. చాలామందికి ప్రాబ్లం ఉంటుంది. మీరు బాగా చదువుకుంటారు, అయినా కానీ పెన్ను రాయడానికి రావాలన్నమాట. ఎందుకంటే స్ట్రెస్ అయిపోవడం వల్ల. ఆ స్ట్రెస్ తగ్గించుకోండి, మీకు అన్నీ బాగా గుర్తొస్తాయి. చక్కగా ఎగ్జామ్స్ రాయండి. 10th class ఒకటే కాదు, ముందు ముందు మీరు ఏ క్లాస్ చదివినా సరే మంచి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ ఇద్దరు బాగా చదువుకోవాలని, ఇవాళ సరస్వతి అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని మేము పూజ చేయించాం. ఆ పూజలో ఉండే అక్షంతలు, పూజలో వచ్చిన పిల్లలు మీకు ఇస్తాం. అమ్మవారు మీతో సదా తోడుంటారు. మీరు రోజు చేస్తూ ఉంటారు కదా, ప్రేయర్ చేస్తూ ఉంటారు, అమ్మవారు మనకి ఎప్పుడు మనతో ఉండాలి అని. ఈ పూజ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఏవైతే బాగా చదివి ఉంటారో అవి మీకు గుర్తుకు రావాలి, స్ఫురణ రావాలి. అలాగే మీకు వెంటనే ఒక ఐడియా వచ్చి మీ ఎగ్జామ్స్ బాగా రాయాలని మేము సంకల్పించాం. దీనికి మీ స్కూల్ మేనేజ్మెంట్ బాగా సపోర్ట్ చేస్తుంది మాకు. మీరు కూడా బాగా చక్కగా ఎగ్జామ్స్ రాయండి, కంగారు పడకుండా ఎగ్జామ్స్ రాయండి, బాగా డెవలప్ అవ్వండి. Wish you all the very best. Thank you.
మహాఫలాయ నమః, త్రయీమూర్త్యై నమః, త్రికాలజ్ఞాయ నమః, త్రిగుణాయ నమః, శాస్త్రరూపిణ్యే నమః, శుంభాసురప్రవిధన్యే నమః, శుభదాయై నమః, సురాత్మికాయ నమః, రక్తబీజ నిహాంత్రే నమః, చాముండాయ నమః, అంబికాయ నమః, ముండకాయ
త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే.